Hello friends, welcome to Saritha Natural Vibe. Next సీజన్కి మనం కాకరకాయ విత్తనాలు రెడీ చేస్తున్నామండి. ఇంకపోతే ఈరోజు మనం ఏం కూరగాయలు హార్వెస్ట్ చేసాము, మనం ఇంట్లో పెట్టుకునే పాదలకి కూరగాయలు చాలా విరివిగా రావాలంటే ఎలాంటి లిక్విడ్స్ ఇవ్వాలి, రూపాయి కూడా ఖర్చు లేకుండా ఎలాంటి పెస్టిసైడ్స్ కొట్టకుండా మనకి ఎందుకు పనికిరాని వాటిని ఎరువులుగా మార్చుకుంటూ చాలా చక్కగా కిచెన్ వేస్టేజ్తోనే బలమైన లిక్విడ్, బలమైన ఎరువులు ఎలా రెడీ చేసుకోవాలి, ఎలాంటి లిక్విడ్ ఎలాంటి వేస్టేజ్ వేస్తే ఈ విధంగా ఉంటుంది. ముందుగా గోంగూర హార్వెస్ట్ చేసుకుందాము. ఈ సీజన్కి ఇది రెండోసారి అండి పాదులు పెట్టడం అనేది. ఒక మడి పెట్టుకుంటే మనకి కావాల్సినంత వస్తాయి ఏదైనా ఆకుకూరలు. ఇంట్లో కూరగాయలు ఉంటే మనకు నచ్చింది అప్పటికప్పుడు, ఎలాంటి ప్లానింగ్ లేకపోయినా అప్పటికప్పుడు మనం ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. గోంగూర అనేది చాలా త్వరగా వస్తుందన్నమాట మనకి కూరకి. తొందరగా 3 రోజుల్లోనే మొలుస్తుంది. నెల నెల 15 రోజుల్లోనే కూరకు వస్తుందన్నమాట గోంగూర. చూశారు కదా, ఇంత మండే ఎండల్లో కూడా మనకి పూలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి, పూలు, కరివేపాకు. ఇప్పుడు ఇది మూడో సీజన్ కోసం నేను మళ్ళీ గోంగూర మడి పెట్టానండి. గోంగూర, తోటకూర. ఇకపోతే కాకరపాద అనేది మనకి ఉడికిపోయే తరుణం వచ్చినా కూడా మనకి ఇంకా కాయలు ఒకటి అర వస్తూనే ఉన్నాయి. అంటే దీనికి పాద అనేది ఇంకా పచ్చగా ఉండడమే దీనికి కారణము. పాదు పచ్చగా ఉన్నంతసేపు ఉన్నన్ని రోజులు కూడా మనకి ఒకటి అర కాయలు వస్తూనే ఉంటాయన్నమాట. గ్రీన్ వారియర్ అయిన దరిపెల్లి అనంతరామయ్య గారు ఏమంటారంటే, చెట్టు నాటితే మనకి చెట్టు పూలు, కాయలు, పండ్లు ఇస్తుంది అంటారు. అన్నట్లుగానే మనకి ఎండిపోతూ కూడా మనకి నెక్స్ట్ సీజన్కి ఇత్తనాలతో పాటు మనకి 1-2 రోజులకు సరిపడా కూరకు కూడా ఇచ్చిందనమాట ఈ పాద అనేది, కాకరపాదు. మందారం చెట్టు ఎక్కి మరీ కాసింది కాకరకాయలు. మామూలుగా కాకరకాయలు 3-4 వెరైటీస్ ఉంటాయండి. చిట్టి కాకరకాయలు, ఇంకా తెల్ల కాకరకాయలు, కంప కాకరకాయలు ఇలా ఉంటాయి. ఈ నల్ల కాకరకాయలు అయితేనే చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటుంది, చేదు కూడా చాలా తక్కువగా ఉంటుందన్నమాట. అందుకోసం నేను ఎప్పుడూ నల్ల కాకరకాయనే సెలెక్ట్ చేసుకుంటాను పాదులు పెట్టేటప్పుడు.
ఇంకా ఒకటి అర పూత పిందె కూడా వస్తూనే ఉన్నాయి. ఇదైతే చిట్టి కాకరకాయలు. ఇది ప్రత్యేకంగా దీన్ని నాటలేదు. ఇది దానంతటికి అదే విత్తనాలు పడి మొలిసింది. ఈ కాయలు కూడా చాలా రుచిగా ఉంటాయి అన్నమాట చిట్టి కాకరకాయలు. మనకు ఇప్పుడు గోంగూర కాకరకాయలు హార్వెస్ట్ అయ్యాయి. నేను పండుకాయలు కూడా కోసాను. వీటిని విత్తనాలు రెడీ నెక్స్ట్ సీజన్ కోసం రెడీ చేయడం కోసం ఇంకా కొనకరావడం ఎందుకులే అన్నట్టు చేశానన్నమాట. బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు, ఇంకా మనం మజ్జిగ చేస్తాం కదా, ఫ్రిడ్జ్లో మీగడ పెట్టుకొని ఒక 10 రోజులు అలాగే ఉంచి చేస్తాం కదా, ఆ రోజు మజ్జిగ చాలా వస్తాయి. అవన్నీ ఇలా 2-3 రోజులు స్టోర్ చేసి పోయొచ్చు. చక్కని బలమైన ద్రావణం తయారవుతుందండి. ఇకపోతే మనం అప్పుడప్పుడు తాలింపులు వేసుకోవడానికి ఉల్లి నారు నాటుకున్నాం కదా, ఉల్లికాడలు ఎగ్ ఫ్రై ఒకటి, ఉల్లికాడల పకోడీ చేసుకున్నాం కదా. అడపాదడపా కట్ చేసి తాలింపులో వేయగానే ఇంకా మనకి అక్కడక్కడ మిగిలిన ఉల్లికాడలకి ఉల్లిగడ్డలు తయారయ్యాయండి. ఉల్లిగడ్డ బాగా లావుగా ఊరాలంటే ఉల్లికాడలు కట్ చేయకుండా ఉండాలి. కానీ మనం ఉల్లిగడ్డల కోసం అయితే వేయలేదు కదా, కానీ పోతూ పోతూ మనకి ఉల్లినార అనేది ఉల్లిగడ్డలు కూడా ఇచ్చిందనమాట. ఉల్లిగడ్డలు బాగా ఊరాలి అంటే ఉల్లి ఆకులు కాడలు అనేవి కట్ చేయకుండా ఉండాలన్నమాట. ఇవి ఇంకా కోళ్ళు పొడుస్తూ ఉన్నాయని నేనైతే పీకేశాను. ఇంకా చూడండి, ఉల్లి కాడల నుండి నేను ఉల్లిగడ్డలు ఎలా వేరు చేస్తున్నానో ఇవన్నీ కాడలు అనేవి గ్రేడింగ్ చేస్తున్నాను. ఉల్లిగడ్డలు కూడా బాగానే వచ్చాయన్నమాట మనకు. భూమి మీద పడిన మొక్క అయినా చెట్టు అయినా ఏదైనా ఊరికే పోదండి. మనకి అన్ని విధాలుగా గాలి, పూలు, కాయలు అన్ని విధాలుగా మనకి ఎంతో అండగా ఉంటాయన్నమాట. అందుకోసం వృక్షో రక్షతి రక్షత అని కూడా అంటూ ఉంటారు. చెట్లను మనం కాపాడితే అవి మనల్ని కాపాడతాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. మీరే చూస్తున్నారు కదా. అయితే నేను ఈ ఉల్లికాడలు కూడా ఎందుకు వేస్ట్ చేయాలని మంచి మంచి అనేవి గ్రేడింగ్ చేస్తున్నాను. మళ్ళీ ఎగస్ట్రా ఉన్నాయి అయితే ఇలా గ్రేడింగ్ చేసినవి అయితే మళ్ళీ మనం పకోడీలు చేసుకోవచ్చు, తాలింపులోకి వేసుకోవచ్చు, గారెలో కూడా వేసుకోవచ్చు, ఎగ్ ఫ్రై, ఉల్లికాడలు ఎగ్ ఫ్రై అయినా చేసుకోవచ్చు. వీటిని ఎందుకు వేస్ట్గా పోనివ్వాలని వీటిని కూడా నేను సేవ్ చేసుకున్నానండి. ఈ ఉల్లికాడల్ని ఒకసారి కట్ చేసి నీట్గా కడిగేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి నెల రోజులైనా చాలా చక్కగా ఉంటాయి అన్నమాట, తాజాగా ఉంటాయి.
మన ఛానల్లో ఉల్లికాడల ఎగ్ ఫ్రై, ఉల్లికాడల పకోడీ ఉన్నాయండి రెసిపీసు. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఛానల్ పేజీని విజిట్ చేసి చూడండి. చూసారు కదా ఎలాగ ఉన్నాయో, చాలా చక్కగా ఉన్నాయి కదా ఉల్లికాడలు. ఇంకా ఉల్లికాడల వేస్ట్ కూడా మనకి చక్కని బలమైన ఎరువులాగా తయారవుతుంది. పాదులకు వేసుకోవచ్చు. కుళ్ళి చక్కని ఎరువులాగా తయారవుతుంది. గోంగూర, ఉల్లిగడ్డలు, కాకరకాయలు మనకి వాటి హార్వెస్ట్. అంతేకాకుండా నెక్స్ట్ సీజన్కి విత్తనాలు కూడా వచ్చేసాయి. నల్ల కాకరకాయ విత్తనాలే నేను సేకరించుకున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. And thank you for watching.